నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజన్. మాచర్ల ఆర్టీసీ బస్టాండ్లో నూతన బస్ సర్వీసులను ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు ప్రాంత ప్రజలు మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్లేందుకు అనుకూలంగా ఉండేందుకు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల అభ్యర్థన మేరకు అతి తక్కువ ఖర్చుతోనే బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కూరి శివారెడ్డి, ఆర్టీసీ డిపో మేనేజర్ పిచ్చయ్య, వజ్రనాయక్, నేరటి వీరస్వామి, కుమారశివ, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మంగళగిరి సమీపంలోని ఎయిమ్స్ హాస్పిటల్, చాలామందికి దురదృష్టం ఏంటంటే హాస్పిటల్ గురించి కూడా తెలియదు. మరి గుంటూరు వెళ్ళాలి, గుంటూరు నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా ఇబ్బంది లేకుండా ఎవరైతే మరి రోగులు ఉన్నారో, ఎయిమ్ ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందాలనుకుంటున్నారో వారి సౌకర్యార్థం వారికి అనుకూలంగా మరి ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకి మాచర్ల డిపో నుండి బయలుదేరుతుంది. అక్కడ మరి సకాలంలో చేర్చడం, ఆ తర్వాత మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు విరామానంతరం మళ్ళీ రిటర్న్ బయలుదేరుతుంది. మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి సాయంత్రం ఐదు ఇరవై ప్రాంతంలో బయలుదేరి మరి ఇన్ టైంలో తొమ్మిది గంటలు ఆ టైంకి మళ్ళీ వాళ్ళని గమ్యస్థానానికి చేరుస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఎయిమ్స్ హాస్పిటల్లో చాలా కూడా నామినల్ ఫీజులతోటి మరి చికిత్సలు జరుగుతాయి. కాబట్టి ఈ వెనుకబడిన పల్నాడు ప్రాంత ప్రజలందరూ ఎయిమ్స్ హాస్పిటల్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మరి ప్రయాణికుల విజ్ఞప్తి మేర ఆలోచన చేసిన డిపో మేనేజర్ గారిని అభినందిస్తున్నాను.
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు, మాచర్ల.